అథవా సూక్తమిదభిమక్త అభిమ అభియుక్తై ప్రకృతిర్దుశ్త్యజేత్ యతః శోకాంధమనసా తేన విముచ్య క్షాత్రధర్మ కార్కశ్య ద్విజాతి ధర్మ సులభో మార్దవ పరిగ్రహ కృతః. కర్ణుడు అంటున్నాడు, రాజన్ కౌరవేశ్వర నఖిల్ నఖల్విదమేవం దుర్యోధన కథం తర్హి. కర్ణుడు అంటున్నాడు, ఏవం కిలస్యాభిపాయ పాయో యథా అశ్వత్థామా మయా పృథివీరాజ్యే అభిషేక్తవ్య ఇతి తస్యాభావాత్ వృద్ధస్య మే బ్రాహ్మణస్య వృధా శస్త్రగ్రహణమితి తథా కృతవాన్. లేదా ప్రకృతి అంటే బ్రాహ్మణ స్వభావం, దుశ్చజ ఇతి దురతిక్రమణీయం అని అభియుక్తై పండితులచే ఇదం చెప్పబ సూక్తం చెప్పే మాట అన్వ యతః ఎందుకంటే శోకాంధ దుఃఖ అతిశయం చేత వివేకం కోల్పోయే మనసా మనస్సు కలవాడే తేన ఆ ద్రోణాచార్యుడి చేత క్షాత్రధర్మ కార్కశ్యం క్షత్రియ ఉచితమైన కాఠిన్యం విముచ్యా విడవబడి ద్విజాతి ధర్మ సులభ బ్రాహ్మణ ధర్మం మీద అనుకూలం కలవాడి మార్దవ పరిగ్రహ మృదు స్వభావంతో కృతగా చేసి బడుంటాడు. కనుక బ్రాహ్మణ ధర్మం ఉంది, బ్రాహ్మణుడు కానీ శస్త్రాలు ధరించే అంత ఆచార్యుడే, అందుకని ఆ పార్శ్వం ఎక్కడో లేచింది వాడు కనుక అందుకని అస్త్ర సన్యాసం చేసి ఉంటాడు. అప్పుడు కర్ణుడు, మహారాజా కౌరవేశ్వర దుర్యోధన ఇదం ఇది శస్త్రత్యాగం ఏవం నువ్వనుకున్నట్లు నా ఖలు కాదు సుమా. కథం హి మరి ఎలా అయిందిరా అన్న.
ఏవం కిలస్యాభిపాయో యథా అశ్వత్థామా మయా పృథివీ రాజ్యే అభిషేక్తవ్య తస్య తస్యాభావాత్ వృద్ధస్య మే బ్రాహ్మణస్య వృధా శస్త్రగ్రహణమితి తథా కృతవాన్. వీడి కొంచెం అల్ల ఏవం కిలా ఇలా అయ్యుండొచ్చు మహారాజా. యథా ఎట్లా అయినా ఎప్పటికైనా అశ్వత్థామ అశ్వత్థామ మయా నా చేత అంటే ద్రోణుడి చేత పృథివీ రాజ్యే భూ సామ్రాజ్యంలో రాజ పదవి పొందటమని అభిషేక్తవ్య అభిషేకింపబడాలి. అశ్వత్థామకి ఎలా అయినా కౌరవ రాజ్యాభిషేకం జరగాలి. అస్య ఆ ద్రోణుడి యొక్క అభిప్రాయ ఆలోచన. అలాంటి అభిప్రాయాన్ని ద్రోణుడికి లోపల ఎక్కడో ఉండుంటుందని, లేకపోతే అంత అస్త్ర సన్యాసం చేయి. తస్య అభావాత్ అది పోవటం చే పుత్ర మరణం వల్ల అలాంటి అభిప్రాయం నెరవేరకపోవటంటే వాడు ఇంకా అశ్వత్థామ అంటే హతహ కుంజరం అనుకుంటున్నాడు, కుంజరం అని అనుకోవట్లేదు. వృద్ధస్య ఈ ముసలిని వృద్ధ బ్రాహ్మణస్య బ్రాహ్మణుడైన మే మా శస్త్రగ్రహణం ఆయుధ నిరాధారణ వృధా అయితే ఎందుకు వేస్ట్, మా అబ్బాయే చచ్చిపోతే ఇంకా నాకు ఆయుధాలు ఎందుకు అని కూడా వాడు త్యాగం చేసేవాడు. కృతవాన్ చేసుంటాడు ఆయుధాలు అన్నాడు వీడు. కథ అల్లటం అన్నమాట. అప్పుడు దుర్యోధనుడు సశిరహ కంపం ఆహా ఏవమిదం అలాగే ఉండొచ్చు అబ్బాయి. కర్ణ ఏతదర్థంచ కౌరవ పాండవ పక్షపాత ప్రవృత్తమః సంగ్రామస్య రాజకస్య పరస్పరక్షయం అపేక్షయామాణేన తేన ప్రధాన పురుషవధ ఉపేక్షాకృత. దుర్యోధన ఉపపన్నమిదం అన్నారు. అంతేకాదు, ఏతదర్థం అందుకోసమే కౌరవ పాండవ పక్షపాత కౌరవ పాండ పక్షపాతంతో అంటే తను కౌరవ పక్కన ఉన్న పాండవుల మీద అభిమానంతో ప్రవృత్త ప్రారంభింపబడిన మహాసంగ్రామస్య ఘోర ఘోర యుద్ధంలో రాజకస్య రాజసమూహాల యొక్క మొత్తం రాజులందరూ ఏదో ఒక పక్షం చేరిపోయిన మహాసంగ్రామంలో పరస్పర క్షయం పరస్పర వినాశం అపేక్షమాణేన కోరుతున్న తేన ఆ ద్రోణుడిచే ప్రధాన పురుష వధే ముఖ్యులందరూని చంపటంలో ఉపేక్షాకృత ఉదాసీన వైఖరి అవలంబింపబడి బాగా ఎక్కిస్తారు. ప్రధాన ప్రతిపక్షులను చంపకుండా నీ గురువు ఉపేక్షిస్తున్నాడు, లైట్ తీసుకుంటున్నాడు అని అర్థం. అప్పుడు వాడండి, ఇదం నువ్వు చెప్పిన ఈ విషయం ఉపపన్నం బాగానే ఉందిరా, యుక్తియుక్తంగానే అల్లావు కదా అన్నాడు. కర్ణ అన్యచ్చ ఇంకొకటి ఉంది రాజా, ద్రుపదేనాపస్యస్య ద్రుపదేనాప్యస్య బాల్యాత్ ప్రభృత్యభిప్రాయ వేదిన న స్వరాష్ట్రే వాసో దత్త. దుర్యోధన సాధు అంగరాజా సాధు నిపుణమభిహితం అని. కర్ణ న చాయం మమైకస్యాభిప్రాయ అన్యేభియుక్తా అపి నైవేద నైవేదమన్యథా మన్యస్తే. దుర్యోధన ఏవమేతత్ కహ సందేహ. అన్యత్ ఇంకొక కారణం కూడా ఉండొచ్చు మహారాజా. రాజన్ మహారాజా బాల్యాత్ చిన్నప్పటి నుండి అభిప్రాయ వేదిన ద్రోణుడి యొక్క అభిప్రాయాన్ని ఎరిగిన వాడైన ద్రుపదేన అపి ద్రుపదుడి చేత స్వరాష్ట్రే తన రాజ్యంలో వాసః నివాసం అస్య ఈ ద్రోణుడికి నదత్త ఇవ్వబడ. ద్రోణుడి స్నేహితుడే ద్రుపద ద్రుపదరాజు కనుక ఆ ద్రుపదుడు ద్రోణుడికి తన ఆస్థానంలో తగిన గౌరవం ఇవ్వకపోయా ఇవ్వరా. అంగరాజా కర్ణ సాధు సాధు బలి చెప్పేవరా, నిపుణం నేర్పుగా అభిహితం చెప్పబడి బాగా చెప్పావు, నిజం చెప్పావల్ల బాగా పేర్చావని అర్థం. నీ బుద్ధి నైపుణ్యం వెల్లడవుతుందిరా, భలే కథ అల్తున్నావు. చహ చ అంతేకాదు, అయం ఈ అభిప్రాయ ఈ అభిప్రాయం అంటే నేను చెప్పిన అభిప్రాయం. నా మమ్మ ఏకస్య నా ఒక్కడే అనుకుంటున్నావా మహారాజా?
అభియుక్త పండితు అన్యే అపి ఇతరులు కూడా, పండితులు ఇతరులు లోకం కూడా, రాజనీతి విశారదలు కూడా ఇదం దీన్ని అన్యథా మరొక రీతిగా అంటే నేను చెప్పిన దానికి భిన్నంగా నమన్యంతే ఏవి అనుకోవట్లా, తలచటంలా, భావించటంలా. కనుక ఏవం ఇంతే నిజమే అయ్యి ఉంటుంది, ఇక సందేహం లేదు అంటున్నాడు తల ఊపుతూ దుర్యోధనుడు. దత్వా భయం సూతిరథో వధ్యమానం కిరీటిన సింధురాజముపేక్షేత నైవం చేత్ కథమన్యథా అని ఒక శ్లోకం చదివాడు దుర్యోధన. కృపః విలోక్య వత్స ఏష దుర్యోధన సూతపుత్రేణ సాహాస్యాం న్యగ్రోధఛాయాయాం ఉపవిష్టస్తిష్టతి తదుపసర్పావహ తథాకృత్య. ఏవం నువ్వు చెప్పినట్లే అనేది ఎవడు ఇప్పుడు? దుర్యోధన. ఎవరు చెప్పినట్టు? కర్ణుడు చెప్పినట్టు. కర్ణ నువ్వు చెప్పినట్లే నచేత్ కాకపోతే అన్యథా మరి అతిరథ అతిరథుడై సహ మా గురువు ద్రోణుడు అభయం దత్వా అభయం ఇచ్చి కిరీటిన అర్జునుడిచే వధ్యమాన చంపబడుతున్న సింధురాజం సింధురాజైన జయద్రథుని కథం ఎలా ఉపేక్షత ఊరుకొని ఉపేక్షించి ఊరకుంటాడు. వాడి చదువు కా చావు కూడా వీడే కోరుకున్నాడు. ఉపేక్షిందని కాడుక జయద్రథుడి చావు వాడు ముందే చెప్పినా దాన్ని ఉపేక్షించాడు, అర్జునుడిని చంపలేదు. కనుక నువ్వు చెప్పింది నిజమే అబ్బాయి అని కృపుడు అంటున్నాడు. ఈ లోపల ఆసీనైపోయి వత్స ఏష ఇతడే దుర్యోధన సుయోధనుడు సూతపుత్రేణ సహ రాధేయుడైన కర్ణుడితో కలిసి అస్యామీ న్యగ్రోధఛాయాం మర్రి చెట్టు నీడలో ఉపతిష్ట ఉపవిష్ట తిష్టతి కూర్చున్నాడు. తత్ ఉపసర్పావహ మనం వెళ్ళి వాళ్ళని కనుగుద్దాం. తథా ఇలా కృత్వా చేసి సమీపించి దగ్గరకి వెళ్ళారు. తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.